తర్వాత ఈరోజు ఇప్పుడు కూడా మాకు అన్నవైతి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని వెళ్ళటం దానికోసం అని చెప్పేసి ఈ నివర్స్మెంట్ అయిన తర్వాత ఫస్ట్ వెంకటేశ్వర దగ్గరికి వచ్చి ఏదైతే ఈరోజు ప్రజలంతా కూడా ఒక మంచి తీర్పును కూడా నిరోజుకోవడం జరిగింది ఈరోజు ఐదు సంవత్సరాలు రాక్షస్వరంలో ఒక సైకో పాలంలో ఈరోజు రాష్ట్రాన్ని ఫస్ట్ పెట్టించారు ఎన్నో మాటలు మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది చాలా మాటలు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూడా చాలా మాటలు మాట్లాడారు దీనికి అన్నిటికీ నిదర్శనం ప్రజలు కూడా ఓపిక సహనంతో ఉండి వాళ్ళు ఒక మంచి రిజల్ట్ ఇవ్వడం జరిగింది తప్పకుండా కూడా ఎక్కడైతే ఆగిరి అభివృద్ధిని మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తాం తప్పకుండా తిరుపతిలో కూడా ప్రసాదాలు కూడా ఇదివరికి మాదిరి లేవు అవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కూడా ఐడెంటిఫై చేసే విధంగా ముందు తీసుకునే గెస్టాద్ చేస్తామని ప్రజలను కూడా ఎక్కడైతే ఈరోజు అనేక ఇబ్బందులతో ఉన్నారో దాని అన్ని కూడా సీనియో చేసి ఒక మంచి పరిపాలన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అదివరకు కూడా చూశారు అది మళ్ళా కూడా కంటిన్యూ అవుతుంది అవి బాబు గారు చూస్తారు దాన్ని చూస్తాల్లో తెలుస్తుంది